Welcome to Studio4 News. తూర్పు గోదావరి జిల్లా గోకవరం తడికొండ గ్రామంలో వించేసి ఉన్న భూదేవి శ్రీదేవి సమేత వెంకటేశ్వర స్వామి 65వ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. వెంకటేశ్వర స్వామి దేవస్థానం చుట్టూ అధిక సంఖ్యలో భక్తులు మేళ తాళాలతో గిరి ప్రదక్షిణలు చేశారు. 3వ తేదీ నుంచి 7వ తేదీ వరకు జరిగే ఈ బ్రహ్మోత్సవాలకు జిల్లా నలుమూలల నుంచి వచ్చే భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. 5 రోజుల పాటు స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి హోమాలు చేయడం జరుగుతుందని ఆలయ అర్చకులు తెలిపారు. ఆలయ మాజీ చైర్మన్ బదిరెడ్డి అచ్చన్న దొర భక్తులకు కావలసిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. అలాగే వచ్చిన భక్తులకు భోజన సదుపాయాలు దేవస్థానంలో ఏర్పాటు చేశామన్నారు. స్వామికి దర్శనానికి వచ్చిన జడ్పీటీసీ దాసరి శ్రీరంగ రమేష్ దంపతులకు ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
సర్వం జయతే దేవదేవస్య ఆనందానంద
ఒకసారి అలా పట్టుకోండి.
పర్యాప్య అనంతరాజాయ సర్వస్తోమోతరార్థమహర్షోత సర్వస్యాప్యై సర్వస్య జిహ్కే సర్వమేవ తేన.
జిల్లా గోకవరం మండలం తంటికొండ గ్రామంలో వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి 65వ బ్రహ్మోత్సవం జరుగుతున్నాయి. మొన్న సోమవారం నుండి 3వ తారీఖు నుండి మొదలైనవి రేపు వరకు జరుగుతాయి. సోమవారం నుంచి ఇక్కడ అఖండ పూజలు అన్నీ జరుగుతున్నాయి. హోమాలు, ధ్వజారోహణ, పాలుపొంగిత, రథసప్తమి, ఇవాళ గిరి ప్రదక్షిణ, రేపు చక్రస్థానము జరుగుతున్నాయి. ఈ 5 రోజులకి భక్తులకి వచ్చిన వారికి అందరికీ అన్నదానం బదిరెడ్డి వెంకయ్యమ్మ గారు వారి కుటుంబ సభ్యులు పెడుతున్నారు. అలాగే వచ్చిన భక్తులందరికీ సౌకర్యములు చూస్తున్నాం. ఈ 5 రోజులు తీర్థంలో ఏదో ప్రోగ్రాం జరుగుతుంది. అలాగే కబడ్డీ పోటీలు, ముగ్గుల పోటీలు, 10th class talent test నిర్మించాము. ఇవన్నీ భక్తులతోనే నిర్మించి జరుగుతుంది. శనివారం నాడు సోమవారం తెప్పోత్సవం కూడా జరుగుతుంది. అలాగే ఆదివారం నాడు కూడా గ్రామోత్సవం జరుగుతుంది. నా జిల్లా నుంచి నాలుగు మూలల నుంచి వచ్చి బాగా తిలకిస్తున్నారు.
ఈరోజు తంటికొండ వెంకటేశ్వర స్వామి 65వ బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా బదిరెడ్డి అచ్చెన్నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈయన చాలా మహిమాన్వితమైన దేవుడైన, భక్తుల కోరికలు నెరవేర్చే భగవంతుడైన ఇది 65వ బ్రహ్మోత్సవాలు మా అచ్చెన్నాయుడు గారి ఆధ్వర్యంలో జరగడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎప్పుడూ ఇంత ఘనంగా జరగలేదు. అటువంటిది ఈరోజు ఇంత ఘనంగా జరగడం నిజంగా చాలా ఈ తంటికొండ గ్రామానికే కాదు, మా నియోజకవర్గానికే చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
చాలా ఇక్కడ ప్రసిద్ధికి ఎక్కారండి. ఇక్కడ చాలా నుంచి చాలా బాగా జరుగుతుంది. ఉత్సవాలు అవి కూడా బాగా జరుగుతాయండి. 7 వారాలండి ఇక్కడ వెంకన్న బాబు వెలిసిన ప్రదేశం అండి ఇది. 7 వారాలు కూడా చాలా ఇదిగా చేస్తారండి. చాలా బాగుంటుందండి. 5 రోజులు 3వ తారీఖు నుంచి ఇక్కడ చాలా బాగా జరుగుతున్నాయండి ఉత్సవాలు. ఓ రోజున పాలు పొంగలే కార్యక్రమం, ఓ రోజునే లక్షపత్రి నోము, ఇలాగ అన్ని చాలా బాగా జరుగుతున్నాయండి.
కళ్యాణం హోమం
కళ్యాణం హోమం జరిగిందండి. ఈవేళ గిరి ప్రదర్శన అండి. చాలా బాగా జరుగుతున్నాయండి ఉత్సవాలు.
వెంకటేశ్వర స్వామి దేవుడు దానామృతం చేస్తాం.
వెంకటేశ్వర స్వామి దానామృతం చేస్తున్నామండి ఇప్పుడు. చాలా బాగా జరుగుతున్నాయండి. అందరికీ కూడా చాలా సరదా.
ఏది కోరుకుంటే అది బాగా
ఏమి కోరుకున్నా ఇక్కడ అన్ని బాగా జరుగుతాయండి. 7 వారాలు కూడా చాలా బాగా చేస్తారు.
మహిమైన వెంకటేశ్వర స్వామి
చాలా మహిమగల స్వామి అండి.
వెంకటేశ్వర స్వామి.
తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం తంటికొండ వెంకటేశ్వర స్వామి వారిగా స్వయంభూ క్షేత్రంగా శ్రీవారి యొక్క పాదం కలిగిన స్వయంభూ క్షేత్రం ఇది. ఈ యొక్క క్షేత్రంలో స్వామివారికి 65వ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవప్రదంగా ఈ నెల 3వ తేదీన ప్రారంభమయ్యాయి. ఈ రోజున స్వామివారికి గిరి ప్రదక్షిణ కార్యక్రమం అత్యంత వైభవప్రదంగా చేసుకుని మహాసుదర్శన యాగ కార్యక్రమం, నిజపాదానికి స్వయంగా వెలిసిన పాదాలకి అభిషేక కార్యక్రమం జరుగుతున్నది. అదేవిధంగా ఈ రోజు సాయంత్రం నవగ్రహ హోమ కార్యక్రమాలు, రేపటి రోజున మహాపూర్ణాహుతి చక్రస్నాన కార్యక్రమాలు అత్యంత వైభవప్రదంగా జరుగుతున్నాయి.
అదేవిధంగా రేపు శనివారం సాయంత్రం అత్యంత వైభవప్రదంగా వేలాది మంది భక్తులు స్వామివారి యొక్క తెప్పోత్సవానికి విచ్చేయడం జరుగుతుంది. ఆదివారం రోజున మంగళ వాయిద్యాలతో విశేష వేషధారణతో స్వామివారి గరుడ వాహన కార్యక్రమం జరుగుతుంది. 3వ తేదీన స్వామివారికి ఉదయం నుంచి కూడా సంకల్పము, బ్రహ్మోత్సవ సంకల్పము, ఆ రోజు సాయంత్రం ధ్వజారోహణ కార్యక్రమం, 4వ తేదీ లక్ష తులసి పూజ, శ్రీవారి యొక్క రథసప్తమి వేడుకలు రెండు తిథులు కలిపి రావడంతో, షష్ఠి మరియు సప్తమి తిథులు కలిపి రావడంతో స్వామివారి కొండపైన పాలు పొంగిచ్చే కార్యక్రమం. అనంతరం మూడో రోజు అనగా ఐదో తేదీ అనగా బుధవారం రోజున ఉదయం స్వామివారికి క్షేత్రపాలకుడు అభయాంజనేయ స్వామివారి అభిషేక కార్యక్రమం, ఆ రోజు సాయంత్రం సహస్ర దీపాలంకరణ సేవా కార్యక్రమం జరిగినది. భక్తులందరూ కూడా ఈ 7 రోజులు కూడా 3వ తేదీ నుంచి 7వ తేదీ వరకు కూడా స్వామివారి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. 8వ తేదీ, 9వ తేదీ స్వామివారి తెప్పోత్సవం మరియు గరుడ వాహన సేవా కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ కూడా వేలాదిగా విచ్చేసి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరడమైనది. ఓం నమో వెంకటేశాయ.